హలో అండి, welcome to Manjusri collection. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనం చూస్తున్న కలెక్షన్ ఎలాంటి కలెక్షన్ అంటే, మనం ఏ ఫంక్షన్కి వెళ్ళినా, ఏ చిన్న గెట్ టుగెదర్కి వెళ్ళినా మన శారీస్ గురించే మాట్లాడుకోవాలి, మన శారీసే స్పెషల్గా మనమే అందంగా కనిపించాలి అంటే ఈ కలెక్షన్ మనం వేర్ చేయాల్సిందే. అంత బాగుంది. చిన్న ఫంక్షన్కి చిన్న కలెక్షన్, పెద్ద కలెక్షన్ పెద్ద ఫంక్షన్కి పెద్ద కలెక్షన్ అనేటట్టుగా ఈ కలెక్షన్లో మనకి ఆల్ వెరైటీస్ ఉన్నాయి. మీకు ఏది నచ్చినా హ్యాపీగా బుక్ చేసేసుకోండి. కలెక్షన్ మాత్రం అస్సలు తగ్గేది లేదన్నట్టుగా ఉందండి. చూస్తున్నారు కదా, ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్. ఇంతకుముందు చూసిన మనం కలెక్షన్ అయితే బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ డార్క్ కలర్స్లో వచ్చిన ఇక్కత్ ప్రింట్ మహేశ్వరి సిల్క్ శారీస్ అండి అవి. ఇవి యాప్లిక్ ప్రింట్తో వచ్చిన మంచి ట్రెండింగ్ కలెక్షన్. That క్రోసో బార్డర్ లాగా వచ్చింది, కాకపోతే క్రోసో బార్డర్ కాదు. ఇవి పట్టు శారీస్ అండి. మన ఛానల్లో ఇప్పుడు సిక్స్టీన్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఆల్ వెరైటీ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్, లైట్ కలర్స్లో. మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ చేసుకోండి. హోల్సేల్గా తీసుకోవాలనుకున్న వాళ్ళు, రీసేలింగ్ చేయాలనుకునే వాళ్ళు ఒకసారి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ శారీస్ వచ్చేసి క్రష్ అండి. క్రష్లో మీకు డోలాలో వచ్చింది ఈ శారీ. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి శారీ. That budget friendly అంటే తక్కువ ప్రైస్లో ఉన్నాయి. Six fifty free shipping. Five colours ఏమో ఉన్నట్టున్నాయి, చూసుకోండి. అంతకంటే ఎక్కువ లేవు, ఫైవ్ సిక్స్ కలర్స్ మాత్రమే ఉన్నాయి ఇప్పుడు మన దగ్గర. ఎవరికి ఏ కలర్ నచ్చితే ఆ కలర్ స్క్రీన్ షాట్ చేసేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ కలర్ వచ్చే నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ప్యూర్ కాంజీవరం పట్టు శారీస్ అండి. ఇవి మాత్రం limited stock, seven saris eight saris ఉన్నాయి. ట్వంటీ సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. సూపర్ అంటే సూపర్, కంచి పట్టు అంటే కంచి పట్టు. నెక్స్ట్ కలెక్షన్ మామూలు శారీ అయినా నీకు పట్టు శారీ లాగా కనిపించాలంటే అసలు పైతానీ శారీసేనండి. పట్టు శారీస్ లాగే కనిపించే కలెక్షన్. ఈ కలెక్షన్ కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో సూపర్గా ఉన్నాయి. అందరూ పట్టు శారీస్ కొనలేని వాళ్ళు ఇలాంటి కలెక్షన్ ట్రై చేయొచ్చు. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి రష్యన్ క్రేప్లోనే మనకిప్పుడు బ్లౌజెస్ డిఫరెంట్గా వస్తేనే ట్రెండింగ్ కదా, దానికోసం ఈ కలెక్షన్ తీసుకొచ్చాను. ఇదైతే సూపర్ అంటే సూపర్గా ఉందండి. Thousand ninety nine free shipping. That too colours అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్ వైట్లో. ఈ కలెక్షన్కి అయితే అసలు మనం ఏం చెప్పొద్దండి, ఎందుకంటే ఎన్ని శారీస్ తీసుకొచ్చినా అలా వెళ్ళిపోతున్నాయి. హాట్ కేక్స్ లాగా సేల్ అయిపోతుంది. మరి లేట్ చేయకుండా వెంటనే ఈ కలెక్షన్ని గ్రాప్ చేసేసుకోండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ ఎవరైతే ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ మన కలెక్షన్ని చూస్తున్నారో వాళ్ళందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. మన ఛానల్ గురించి చెప్పాలంటే ఫస్ట్ టైం ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళు వాళ్ళందరికీ చెప్తున్నానండి, ఇది కొత్త ఛానల్. కొత్త ఛానల్కి మీరు ఏదైనా సపోర్ట్ చేయాలనుకుంటే, మీరు సపోర్ట్ తెలియచేయాలనుకుంటే, నా కలెక్షన్ను చూసి మీరు ఇంకేదైనా మీ అభిప్రాయాన్ని చెప్పాలనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఏదైనా సరే ఒక లైక్ రూపంలో, ఒక సబ్స్క్రైబ్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. మన ఛానల్లో ఇప్పుడు గివ్ అవే అనేది రన్ అవుతుంది. డైలీ లైవ్ ఉంటుంది. లైవ్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఎయిట్ టు నైన్ వరకు, ఆఫ్టర్నూన్ టూ త్రీ ఆ టైంలో ఉంటుందండి. తర్వాత నైట్ నైన్ ఓ క్లాక్ నుంచి టెన్ ఓ క్లాక్ వరకు ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే మీరు లైవ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. ప్లస్ లైవ్లో శారీసే కాదండి, ఆఫర్ కూడా ఎవ్రీ మంత్ ఒక ఆఫర్ ఉంటుంది. ఆ ఆఫర్లో ఎంతమంది శారీస్ తీసుకున్నా అంతమందికి నేను ఆఫర్ ప్రైస్లో ఇస్తాను. ప్లస్ ఇంకొకటి గిఫ్ట్ కూడా ఇస్తున్నానండి. మరి లేట్ చేయకుండా మీకు నచ్చిన కలెక్షన్ని తొందరగా గ్రాప్ చేసేసుకోండి. లైవ్లో పార్టిసిపేట్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి ఫ్రెండ్స్, అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. బ్రదర్స్ అయినా సిస్టర్స్ అయినా మీరు నాకు హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి భాగల్పూరి సిల్క్లో వచ్చిన కలెక్షన్ అండి. మొత్తం టోటల్గా నైన్ టెన్ కలర్స్ ఉన్నాయి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. అందరూ స్పెషల్ కలెక్షనే కావాలనుకుంటే, బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలనుకునే వాళ్ళు ఇలాంటి కలెక్షన్కి పోతే చాలా స్పెషల్గా కనిపిస్తాము. నెక్స్ట్ ఇదొకటి మంగళగిరిలోనే సెమీ మంగళగిరి. ఇవి కూడా చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. రష్యన్ క్రేప్ రష్యన్ క్రేప్లో ఇందాక చూపించింది ఒక మోడలు, ఇది చూపించింది ఒక మోడల్ అండి. మీకు బార్డర్లో వేరియేషన్స్ వస్తుంది. కలర్స్ మాత్రం కొంచెం దగ్గర దగ్గరగానే ఉంటుంది. నచ్చిన వాళ్ళు వెంటనే గ్రాప్ చేసేసుకోండి. సిక్స్ సెవెన్ కలర్స్లలో ఉన్నాయి. పళ్ళు వచ్చేసి మీకు టోటల్గా అలా అజ్రక్ ప్రింట్లో వస్తుంది. సూపర్గా ఉన్నాయి శారీసు. లేట్ చేసుకో లేట్ చెయ్యకుండా ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మహేశ్వరి సిల్క్లో ఇప్పుడు ఇదొక వెరైటీ అండి. ఈ కలెక్షన్ కూడా అసలు హాట్ కేక్స్ అంటే హాట్ కేక్స్ లాగానే వెళ్ళిపోతున్నాయి. మరి ఇలాంటి కలెక్షన్ని మీరు ఎలా మిస్ చేసుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. వీడియో చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా ఒక్కరు ఇద్దరు మన కొత్త ఛానల్ అయినా కూడా ఖచ్చితంగా ఆర్డర్స్ ప్లేస్ చేసుకుంటున్నారు. ఆర్డర్స్ ప్లేస్ చేసుకున్న వాళ్ళ గురించి చెప్తున్నానండి. కలెక్షన్ చూస్తే అస్సలు మనసు ఆగదు అన్నట్టుగా ఉంది. మరి లేట్ చేయకుండా చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది పైతానీలో మునియా బార్డర్ వచ్చి సూపర్గా ఉందండి. కానీ ప్యూర్ పైతానీ కాదు, సెమీ పైతానీలో సూపర్ వచ్చింది. ఇందులో ఒక ఎయిట్ కలర్స్ వరకు ఉన్నాయి. మీకు ఎవరికైనా ఏ కలర్ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబరు డిస్క్రిప్షన్లో ఉంటుందండి. కలెక్షన్ అయితే అసలు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంది. ఇది పళ్ళు, పైన చూస్తుంది బ్లౌజ్, ఇది పళ్ళు, చాలా సూపర్గా ఉంది. నెక్స్ట్ క్రష్లోనే ఇందాక మనం ఫస్ట్ ఒక వెరైటీ చూసినాం, ఇది ఒక వెరైటీ డిజిటల్ ప్రింట్లో వస్తుందండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. నచ్చితే వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఇవి కూడా సిక్స్ కలర్స్లో అవైలబుల్ ఉన్నాయి. బల్క్ క్వాంటిటీ కావాలంటే కూడా ఒక్కసారి పింక్ చేయండి, ఎందుకంటే బల్క్లో కూడా సప్లై చేస్తున్నాను. మీకు కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా నన్ను సంప్రదించండి. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్ళిపోదాము. నెక్స్ట్ కలెక్షన్ అయితే ఇంకా బాగుందండి. సింపుల్ అండ్ క్లాసీ లుక్ కావాలనుకునే వాళ్ళు, ఆఫీస్ వేర్కి, ఎవరైనా బయట వెళ్ళే వాళ్ళకైతే ఇలాంటి కలెక్షన్ సూపర్ అని చెప్పొచ్చు. అందులో డీర్ డిజైన్ అంటే ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉంది. శారీ మొత్తం ముగ్గులాగా కోలం డిజైన్లో వచ్చి డీర్ డిజైన్ కనపడుతుంది మనకి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కలెక్షన్, అసలు మిస్ చేసుకోవద్దు. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఓకేనా? ఫస్ట్ టైం వీడియో చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్ళిపోదాము. ఈ కలెక్షన్ ఇప్పుడు చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉంది. గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చి ఆ బార్డర్లో మనకి బంచెస్ వస్తాయండి. ఇవి ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. Seven twenty free shipping. ఎవరికి కావాలంటే వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ శారీస్ మాత్రం బల్క్ ఆర్డర్లో కొంచెం దొరకడం కష్టమేనండి, ఎందుకంటే ఫాస్ట్గా మూవ్ అయిపోతున్నాయి. ఇవి తెలుసు కదా మీకు, బెనారస్లోనే వచ్చిన కలెక్షన్. ఈ కలెక్షన్ కూడా సూపర్గా ఉంది. వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ మీకు చెప్పాలనుకున్నది ఒకటేనండి, మనది కొత్త ఛానల్, సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you.